ఒక కప్పు గోధుమ పిండితో ఈజీగా బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దామా తినడానికి ఇంకా కూరతో గాని చట్నీతో గాని అవసరం లేదండి పదే పది నిమిషాల్లో తయారవుతుంది ఇలాగే ప్లెయిన్ గా తినవచ్చు వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ పేరు ఏకే సరితాకు ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి ఎక్కువ కావాలంటే రెండు కప్పులైనా వేసుకోవచ్చండి కానీ నేను ఇక్కడ ఒక కప్పు తీసుకుంటున్నా అందుకోసమని ఒక చిన్న అల్లం ముక్కని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి అలాగే రెండు ఎల్లిపాయలను ఇంకా చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి ఒక చిన్న కప్పు కొత్తిమీర వేసుకోవాలి కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి అందుకోసమని కొంచెం ఎక్కువగానే వేసుకోండి తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఓమో వేసుకోండి అలాగే మీ టేస్ట్ కు సరిపడే అంత తినేదాన్ని బట్టి కొంచెమంత ఉప్పు వేసుకోవాలి అలాగే తినేదాన్ని బట్టి కారం వేసుకోండి దీంట్లో కారానికి బదులుగా మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు అండి మిరియాల పొడి పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు కానీ నేను ఇక్కడ కారం వేస్తున్నా ఇప్పుడు దీంట్లోకి మనం పిండి తీసుకున్న కప్పుతోని ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి ఎక్కువగా వేయకుండా ఖచ్చితంగా ఒక కప్పు నీళ్లు మాత్రమే వేసుకోండి ఒక కప్పు నీళ్లు వేసి పిండి మొత్తం అంతా ఇలాగ చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి చూడండి ఇలా చక్కగా కలిసిన తర్వాత మరొక కప్పు నీళ్లు వేసుకోవాలి ఒకేసారి రెండు కప్పుల నీళ్లు వేసి కలిపినామంటే పిండి చక్కగా కలవదండి కలవకుండా ముద్దలు ముద్దలుగా ఉంటుంది అందుకోసమని ముందుగా ఒక కప్పు నీళ్లు వేసి కలిపిన తర్వాత మరొక కప్పు నీళ్లు వేసి పిండిని ఇలాగా దోశ పిండిలాగా కలుపుకోవాలి జారుగానే ఉండాలి మరీ జారుగా కూడా ఉండకూడదండి సేమ్ దోశ పిండిలాగా కలుపుకోవాలి ఇప్పుడు దీంట్లోకి అంత నూనె వేసి మరొకసారి పిండిని మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి తర్వాత పెనం పొయ్యి మీద పెట్టుకోండి పెనం పొయ్యి మీద పెట్టిన తర్వాత పెనం కొంచెం వేడిగా అయినాక పెనం పైన నూనె వేసి స్ప్రెడ్ చేయాలి దీన్ని వేసే విధానము మరీ పలసగా కాకుండా కాస్త మందంగానే వేసుకోవాలి మీరు ఎంత సైజులో వేసుకుంటు వేసుకోవాలనుకుంటున్నారో అంత పిండి తీసుకొని పెనం పైన వేసుకోండి నేను ఇక్కడ ఒక స్పూన్ నర పిండి వేసుకున్నాను అనమాట కొంచెం మందంగానే వేసుకోవాలండి మరీ పలసగా కాకుండా తర్వాత చూడండి ఇక్కడ ఒక సైడ్ బాగా వేగింది కదా మరొక సైడ్కు తింపి వేసుకోవాలి తింపి వేసినాక అలాగే వదిలేయకుండా పైన నొక్కుతూ మనం దీన్ని తింపుతూ వేపుకోవాలండి ఇక్కడ చూడండి మీకు చూపిస్తాను సరాతంతోని బాగా నొక్కుతూ ఇలా తింపుతూ వేపుకోవాలి మరి అలాగే వదిలిసినామంటే మాడుతుందండి మాడి చక్కగా వేగదన్నమాట అందుకోసమని ఇలాగ చక్కగా తిప్పుతూ వేపుతూ ఉంటే బాగా వేగుతుంది బాగా వేగినాక తీసేసుకుంటే సరిపోతుంది దీనికి కూరతో కానీ చట్నీతో గాని అవసరం లేదండి ఇలాగే గా తినవచ్చు చాలా బాగుంటుంది పదే పది నిమిషాల్లో తయారవుతుందండి చాలా ఈజీ ప్రాసెస్ కదా అందుకోసమని మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ పేరు ఏకే సరితాకు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట ని ప్రెస్ చేయండి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ వేసి నాకు తెలియజేగలరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు